Good morning sir.
Very very good morning madam, happy morning. చెప్పండి మేడం.
సో నేను ఇండియా వచ్చినాక జాండీస్ ఎఫెక్ట్ అయింది సార్ నాకు. సో జాండీస్ ఎఫెక్ట్ అయినాక నేను అంత ఐడెంటిఫై చేయలేదు. బట్ నన్ను అంత ఎల్లో ఇష్యూ అయిపోయాను నేను. అయిపోయేసరికి చాలా మంది, మేడం మీరంతా మీ ఫేస్ అంతా ఎల్లోగా అయిపోయింది, ఏంటి ప్రాబ్లం అంటే, అప్పుడు నేను నాకు నేను ఐడెంటిఫై చేసుకొని I went to hospital sir. So hospital వెళ్ళినాక జాండీస్ అని అన్నారు. అన్నాక నాకు రస్నా మేడం నాకు కొద్దిగా పరిచయము, రెహమాన్ సార్, రస్నా మేడం నాకు కొద్దిగా పరిచయం. మేడంకి చెప్పాను, మేడం ఇట్లా ఇట్లా ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతుంది అని అంటే, మేడం మీకు మంచి ప్రోడక్ట్ ఇస్తాను, తప్పకుండా వాడండి అని అంటే, ఏంటి ఆ ప్రోడక్ట్ అంటే Cure Cell గురించి she telling about Cure Cell sir. Madam ఇది సింగపూర్లోనే తయారైంది అని మంచిగా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు నాకు. So I use the Cure Cell sir. Only 3 డేసే సార్, 3 డేస్లా మొత్తం రిజల్ట్ వచ్చింది సార్. ఆ ఎల్లో ఇష్ అంతా అనేది యూరిన్ ద్వారా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక హాస్పిటల్కి వెళ్ళి వచ్చినాక జాండీస్ అని అన్నాడు డాక్టర్. ఈ టెస్ట్ చేయించుకోవాలా శిరీష మీరు ఇమీడియట్ గా అని అంటే, నేను మళ్ళీ అన్ని టెస్టులు చేపించినాక జాండీస్ అని ఎఫెక్ట్ అయినాక మళ్ళీ Cure Cell తీసుకొని వాడినాక మళ్ళీ again I went to hospital. What happened Sirisha, yellow ఇష్గా ఉన్న వాళ్ళు మీరు ఇంత మళ్ళీ నార్మల్గా వచ్చారు, ఏంటి ఏమన్నా తీసుకున్నారా అని అంటే నేను చూపించాను Cure Cell గురించి. సరే శిరీష ఒక 10 ప్యాకెట్స్ నాకు ఇప్పిస్తారా అని అడిగాడు. I very shock that. Thank you sir, thank you so much for giving nice product and Cure Cell నా లైఫ్ని చేంజ్ చేసింది. I'm very very proud of you sir. Thank you so much for your giving new life sir. Rasna madam గారికి, రెహమాన్ సార్కి నా యొక్క హృదయపూర్వక వందనాలు sir. Thank you so much.
Wonderful madam, wonderful wonderful result అండి శిరీష గారు, మేడం శ్రీ గారు, really great great great.
Sir, yes sir. నేను సింగపూర్లోనే జాబ్ చేస్తున్నాను. బట్ నిజంగా I really proud of them. మీ ఇంకా చాలా డెవలప్ కావాలని ఈ విషయము మా అక్క విని సార్, షీజ్ ఆమె మా చెల్లి చనిపోయేది బ్రతికింది అనని అక్క ఇప్పుడు గవర్నమెంట్ టీచర్. ఆమె 50 ప్యాకెట్స్ తీసుకొని జనగామలో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది సార్.